శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ప్రేక్షక దేవుళ్లకు కోటి దండాలు, శతకోటి దండాలు. ఇదండి టైటిల్. ప్రేక్షక దేవుళ్లకు కోటి దండాలు, శతకోటి దండాలు. ప్రేక్షక దేవుళ్ళు అనేవాళ్ళు లేకపోతే ఫిలిం ఇండస్ట్రీనే ఉండదు. సిల్వర్ స్క్రీన్స్ ఉండవు, థియేటర్స్ ఉండవు, సినీ నటీనటులు ఉండరు, నిర్మాతలు ఉండరు, దర్శకులు ఉండరు. అంతవరకు ఎందుకండి, 24 క్రాఫ్ట్స్ ఉండవు. ప్రేక్షక దేవుళ్ళు సినీ ఇండస్ట్రీకి ఇచ్చే ఒక వరం, సినిమాను ఆదరించే ఒక వరం, సినిమాను పోషించే ఒక వరం ప్రేక్షకులు ఫిలిం ఇండస్ట్రీకి ఇచ్చారు. అది ఇప్పటి నుంచి కాదు, ఆనవాయితీగా అనాదిగా వస్తున్నటువంటి విషయం. మన బ్లాక్ అండ్ వైట్ మూవీస్ నుంచి ఆ రోజుల్లో ప్రేక్షకుల స్థితిగతులను బట్టి, ఆర్థిక పరిస్థితిని బట్టి మాస్ ప్రేక్షకులే ఎప్పుడైనా సరే సినిమాకు ఆయువు పట్టు. అప్పటికి కానీ ఇప్పటికి కానీ మాస్ ప్రేక్షకులే. వాళ్లకు ఒక ఐటమ్ సాంగ్ కానీ లేకపోతే వాళ్ళకు ఒక అంశం కానీ నచ్చితే ఒకటికి 10 సార్లు చూడటమే కాకుండా సినిమాని 10 మందిని తీసుకెళ్ళి చూపిస్తారు, 10 మందితో చెప్తారు, 10 మందితో కలిసి సరదాగా వెళ్తారు. పూర్వం నేల 40 పైసలు ఉన్న రోజుల్లో, లేకపోతే పావలా ఉన్న రోజుల్లో కష్టపడి ఒక రిక్షావాడు సాయంత్రం దాకా రిక్షా తొక్కి పావలా టికెట్ కొనుక్కొని హాయిగా తన అభిమాన హీరో సినిమా చూసి ఇంటికి వచ్చి హుషారుగా ఆనందంగా సంతోషంగా ఉండేవాడు. తర్వాత బెంచి 80 పైసలు, ఆ తర్వాత కుర్చీ అని ఉండేది వెనక, అది రూపాయి 20 పైసలు ఉండేది. ఆ తర్వాత బాల్కనీ అని ఉండేది మేడ మీద 2 రూపాయలు. బాల్కనీ వాళ్ళు కింద వాళ్ళని స్టైలిష్గా చూసేవాళ్ళు, మేమే గొప్ప వాళ్ళం అన్నట్టు ఆ రోజుల్లో ఫీలింగ్స్. మరి అట్లాగే సినిమాలు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా శతదినోత్సవాలు జరుపుకున్న సినిమాలు ఎన్నో ఉన్నాయి ఆ రోజుల్లో. అద్భుత దృశ్య కావ్యాలను చిత్రీకరించినటువంటి రోజులు ఎన్నో ఉన్నాయి. విజయ పిక్చర్స్ వాళ్ళ సినిమాలు, వాహిని పిక్చర్స్ వాళ్ళ సినిమాలు, ఏవిఎం పిక్చర్స్ వాళ్ళ సినిమాలు, అలాగే ఎన్ఏటి ఎన్టీ రామారావు గారి సినిమాలు, అలా గొప్పవి, అక్కినేని వారి అన్నపూర్ణ చిత్ర సినిమాలు, ఇలా ఎన్నెన్నో సినిమాలు వచ్చేవి. అన్నీ కూడా అద్భుత సుందర దృశ్య కావ్యాలే.
ఆ రోజుల్లో సినిమాలు అనగానే హౌస్ఫుల్ అయిపోయింది అంటానికి కారణం, సినిమా టికెట్లు అయిపోయినా సరే ఇంకా అమ్ముతూ ఉంటే నేల మీద స్క్రీన్ ముందు పెద్ద ఒక ఫ్లోర్ ఉండేది. ఆ ఫ్లోర్ మీద పడుకొని అలా సినిమా చూసేవాళ్ళు, ఫ్లోర్ మీద పడుకొని. అలాగే కిటికీల్లో కూర్చొని, కిటికీలు ఉండేవి, కిటికీల్లో కూర్చొని కూడా సినిమా చూసేవాళ్ళు. నేను అలా సినిమా చూసిన వాడిని చిన్న వయసులో. బాపు గారి సంపూర్ణ రామాయణం ఆ కిటికీలో కూర్చొని చూసిన రోజులు నాకు బాగా గుర్తున్నాయి. మరి ప్రేక్షకులకు తగ్గట్టుగా, ప్రేక్షకుల ఆర్థిక స్తోమతకు తగ్గట్టుగా ఉండేది. ఆ తర్వాత రాను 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 పరిణామక్రమం మారిపోయి మరి నిజంగా సాదాసీదాగా ఫిలిం ఇండస్ట్రీలోకి మొట్టమొదట్లో ఒక 4 జతల బట్టలు పెట్టుకొని సంచిలో ఒక అన్నయ్యనో, ఒక బాబాయినో, ఒక పెదనాన్నో, లేదా ఒంటరిగానో ఏ పల్లెటూరు నుంచో, లేకపోతే ఏ బిఏ చదువుకోనో, లేకపోతే ఏదో చిన్న వ్యవసాయ కుటుంబం నుంచో చెన్నై మహానగరానికి వచ్చి ఎవరూ తెలియని సమయంలో స్టూడియోల చుట్టూ తిరిగి కష్టపడి మరి ఇండస్ట్రీలో మంచి మంచి సినిమాల్లో నటించి తమకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకున్నారు ఆనాటి నటీనటులు. కళను ఒక తపస్సుగా భావించారు, నటనను ఒక దీక్షగా భావించారు. 24 గంటలు పనిచేసేవారు సినిమాల కోసం. డైరెక్టర్ ఏది చెప్తే అది చేసేవారు, డైరెక్టర్ శాసిస్తే కూర్చుండేవాళ్ళు, డైరెక్టర్ ఆదేశిస్తే నుంచుండేవాళ్ళు. కాంప్రమైజ్ కాకుండా డైరెక్టర్ తనకు తగ్గట్టుగా భావం వచ్చేంత వరకు ఎక్స్ప్రెషన్స్ తెప్పించేవాడు ఆర్టిస్ట్ ఫేస్లో. డైలాగ్ డెలివరీ కూడా అలాగే ఉండేది ఆ రోజుల్లో. మరి కాబట్టే దిగ్దర్శకులైనారు కేవి రెడ్డి గారు, బిఎన్ రెడ్డి గారు, కమలాకర కామేశ్వరరావు గారు, ఎందరో ఎందరో మహానుభావులు ఆ కోవకు చెందిన వారే. కళాతపస్వి కె విశ్వనాథ్ గారు, బాపు గారు, అలాగే వంశీ దాకా, పెద్ద వంశీ దాకా, ఇట్లా ఎంతోమంది ఎంతోమంది. ఈనాడు త్రివిక్రమ్ శ్రీనివాస్, అలాగే రాజమౌళి, వివి వినాయక్, శ్రీనివాస్ రెడ్డి, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ జనరేషన్కి తగ్గట్టుగా అద్భుతమైనటువంటి సినిమాలను ప్రేక్షకులకు అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రేక్షకుల తరఫున కోటి దండాలు, శతకోటి దండాలు చెప్పుకుంటూ, ఇప్పుడు అసలు మనం ప్రేక్షకులకు కోటి దండాలు, శతకోటి దండాలు ఎందుకు సమర్పించుకుంటున్నామంటే, మరి ప్రేక్షక దేవుళ్ళు సినిమాలను పోషించకపోతే ఈ నటులు ఉండేవారా? ఈ సినిమా ఇండస్ట్రీ ఉండేదా? ఈ సినిమాలు ఉండేవా చెప్పండి? ఆ రోజుల్లో తెలుపు నలుపు సినిమాలు ఉన్న రోజుల్లో ప్రేక్షకులకు హీరో హీరోయిన్లే వీళ్ళే ఆరాధనీయులు, ఆరాధ్య దైవాలు. శతదినోత్సవం అప్పుడు, అర్ధశత దినోత్సవం అప్పుడు, సినిమా విడుదలైనప్పుడు వచ్చి ప్రేక్షకులకు దగ్గరగా ఉండి ఆత్మీయంగా వాళ్ళకు చేతుల్లో చేతులు అందించి చేతులు ఊపుతుండే వెళ్ళేవారు. ఆ క్రేజ్ అప్పుడు ఉంది. ఇప్పుడైతే అసలు ఎక్కువ భయంకరంగా ఉంది. ఇప్పుడు బౌన్సర్స్, బాక్స్ ఆఫీస్లో ఉన్నవాళ్ళు, లేకపోతే బాక్సర్స్, రౌడీ మోకలు హీరోల చుట్టూ ఉన్నారు. అప్పుడు ఎవరూ లేరు ఎవరికి. ఇండివిజువల్గా ఒక నిర్మాత, దర్శకుడు, హీరో, హీరోయిన్, ఒక కమెడియన్, ఆ సినిమాలో వాళ్ళు లిమిట్గా వచ్చేవాళ్ళు, వచ్చి చేతులు ఊపి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ తర్వాత ఈ రోజున నేను చెప్పదలుచుకుంది ఒక్కటేనండి. ఒక ప్రేక్షక లోకం అంటున్నాం కాబట్టి వివిధ రంగాల్లో ముఖ్యంగా ఆలోచిస్తే క్రీడా రంగానికి సంబంధించి ఒక కోనేరు హంపి కానీ, పివి సింధు కానీ, పిటి ఉష కానీ గతంలో, లేకపోతే మిల్కా సింగ్ కానీ, ఇంకా చెప్పాలనంటే సచిన్ టెండూల్కర్, ద్రావిడ్, రోహిత్ శర్మ, ఇంకా ఇంకా నేటి యువతరపు క్రీడాకారులు ఎంతోమంది వరల్డ్ కప్లో, ప్రపంచ వరల్డ్ కప్లో మరి సెంచరీలు కొట్టి వాళ్ళ రికార్డులను వాళ్ళే బ్రేక్ చేసుకుంటూ వాళ్ళ రికార్డులలో వాళ్ళు ఒక రికార్డు స్థాయిని స్కోర్ చేసుకుంటూ దాంతోపాటు దేశానికి కూడా పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెడుతున్నారు. ప్రపంచ స్థాయిలో భారతదేశం వరల్డ్ కప్ గెలిచింది అంటే దానికి ముఖ్య కారకులు టెండూల్కర్ లాంటి క్రికెట్ వాళ్ళు అని చెప్పి పేరు తెచ్చిపెట్టుకున్నటువంటి కపిల్ దేవ్ లాంటి, గవాస్కర్ లాంటి వాళ్ళు వీళ్ళు ఆ రోజుల్లో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చారు. రోహిత్ శర్మ వీళ్ళందరూ కూడా ఎంతోమంది, లక్ష్మణ్ లాంటి వాళ్ళు వాళ్ళకి వాళ్ళే పేరు కాదు, దేశానికి పేరు తెచ్చిపెట్టారు ఆ క్రీడా రంగాల్లో. మరి సినిమా రంగంలో ఏం చేశారండి ప్రేక్షకులకు? ప్రేక్షకుల గురించే నేను ఆలోచిస్తాను. పరిధి ప్రేక్షక దేవుళ్ళు అంటున్నాం కాబట్టి నువ్వు ప్రేక్షకుడికి ఏమిచ్చావు? నిన్ను ప్రేక్షకుడు పోషిస్తున్నారు. ప్రేక్షకుడు సినిమాకి వస్తున్నాడు, సగటు ప్రేక్షకుడు. నిరుద్యోగులు చాలామంది యూత్ జనరేషను సినిమాకి వస్తున్నారు చూడటానికి. వాళ్ళు ఎలా వస్తున్నారు? ఇంత డబ్బులు పెట్టి ఇంకా డబ్బులు ఎలా తీసుకొస్తున్నారు? ఇంట్లో నాన్నని అమ్మని సతాయించి తెస్తున్నారా, వేధించి తెస్తున్నారా, ఏ మూల దాచుకున్న డబ్బులు తీసుకొస్తున్నారా, అప్పు చేస్తున్నారా, ఎలా తెస్తున్నారు అని ఒకసారైనా ఆలోచించారండి ఈ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు, గొప్ప వాళ్ళంతా?
వాళ్ళు తీసుకొస్తున్నారు, చూస్తున్నారు, ప్రతి సినిమా చూస్తున్నారు. డబ్బున్న వాళ్ళు సరే, డబ్బున్న వాళ్ళు చూస్తున్నారు. అంతా కూడా పెద్ద పెద్ద థియేటర్ మల్టీప్లెక్స్ థియేటర్స్లోనే అంతా కూడా. సామాన్య థియేటర్స్ ఎక్కడున్నాయి ఈ రోజుల్లో? మల్టీప్లెక్స్ థియేటర్స్ అంటే కాస్ట్ 800 టికెట్. బెనిఫిట్ షోస్ అని పెట్టారు ఈ రోజుల్లో. బెనిఫిట్ షోలోనే గుంజేస్తున్నారు మొత్తం డబ్బులన్నీ. గుంజేయటం అంటే ప్రేక్షకులని ఆకట్టుకొని గ్రాస్ప్ చేస్తున్నారు. బ్లాక్లో 3500 4000 కూడా పుష్ప 2 టికెట్ అమ్ముడు పోయింది. అయినా కూడా తెచ్చుకున్నారు. ఎక్కడి నుంచి తెచ్చారు ఆ డబ్బులంతా? గుప్పించేసేస్తున్నారు డబ్బులు. సినిమా ఫ్లాప్ అంటున్నారు, సినిమా పోయింది అంటున్నారు, కానీ నిర్మాతకు వచ్చే డబ్బులు నిర్మాతకు వస్తున్నాయి. ఎవరి డబ్బులు వాళ్ళకు ముట్ట చెప్పబడుతున్నాయి. మళ్ళీ ఇంకో సినిమాకి సిద్ధమైపోతున్నారు. సినిమా ఎక్కడ ఫ్లాప్ అవ్వదు. ఇక్కడ కాకపోతే ఓటీటీలో కుంభకోణం, ఓటీటీలో కుంభస్థలం మీద, ఏనుగు కుంభస్థలం మీద కొడతారు. అట్లాంటివి ఉన్నాయి. ఇక్కడ ఫెయిల్యూర్ అయినా ఓటీటీలో సక్సెస్ అయిన సినిమాలు బోల్డ్ ఉన్నాయి. ఈ మధ్య ఓటీటీ అని అవతరించింది కాబట్టి, ఎందుకు అవతరించింది? థియేటర్స్కి ఎవరు రాలవట్లే, రేట్లు చూసి భయపడిపోయి. ఎందుకు రావట్లేదు? భయంకరమైన సినిమా రేట్లు ఉన్నాయి కాబట్టి సినిమా ఎటు అది వస్తుంది శాటిలైట్ ఛానల్లో అప్పుడు చూడొచ్చు అని పేషెన్స్. ఇది కూడా లేని వాళ్ళు యూత్ చూసేస్తున్నారు, తేల్చి పారేస్తున్నారు ఈ ఉదయం వాటితోనే సినిమా హిట్టా ఫట్టా అని. అంటే ప్రేక్షక దేవుళ్ళు సినిమాను పోషిస్తున్నప్పుడు ప్రేక్షకులకు మీరేమిస్తున్నారు? ఆ సినిమా సక్సెస్ అయిన వాళ్ళు ఏమిస్తున్నారు? పాపం కష్టపడి ప్రీ రిలీజ్ ఫంక్షన్స్కి వస్తున్నారు. కనీసం జంట నగరాల్లో ఉన్నటువంటి వివిధ ఏరియాల నుంచి ఫ్రీ బస్ సర్వీసులు ఏమైనా పెడుతున్నారా? ఎక్కడైతే ఫంక్షన్ జరుగుతుందో అక్కడికి. మళ్ళీ చెప్తారు సందేశం ఆఖర్లో, ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి, మీ అమ్మా నాన్న ఎదురు చూస్తూ ఉంటారు, ఆశలన్నీ వాళ్ళు మీ మీదే అని. యాక్సిడెంట్లు అయ్యి 5గురు 6గురు చనిపోయిన ఉన్నాయి. చేంజ్ గేమ్ దానికి వచ్చి, రామ్ చరణ్ తేజ్ సినిమా దానికి వచ్చి 5గురు 6గురు ప్రీ రిలీజ్ ఫంక్షన్ అప్పుడు చనిపోయారు పాపం. అలాగే పుష్ప సినిమా అప్పుడు చనిపోయారు. బస్సులు అరేంజ్ చేస్తున్నారా వాళ్ళకి? పోనీ ఒకటి దూరాభారాల నుంచి వచ్చిన వాళ్ళకి ఏమైనా అక్కడ ఒక టెంట్లు లాంటిది వేసి ఏమైనా భోజనాలు లాంటివి కానీ స్వల్పాహారం కానీ ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా? మంచినీళ్ళు ఇస్తున్నారా? ఏంలే, వాళ్ళ దాన వాళ్ళు వస్తారులే పిచ్చోళ్ళు, వాళ్ళ దాన వాళ్ళు వస్తారు, ఏ బైకుల మీద వస్తారు, ఏదో నానా తిప్పలు పడి వస్తారు, నానా తిప్పలు పడి వెళ్ళిపోతారని ఉంటుంది తప్ప మీకు జనాలు మాత్రం రావాలి. పబ్లిసిటీకి ఓపెన్ ఆడిటోరియంలో పెడతారు, జనాలు రావాలి, కిటకిటలాడిపోవాలి, మీ ఆడియో ఇది మీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ సక్సెస్ కావాలి. ప్రేక్షకుల గురించి మాట్లాడతారా? మాట్లాడరు. మీలో మీరు ఆ సినిమాలో నటన గురించి లేకపోతే పిచ్చి జోకులు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు నవ్వుకోటాలు ఇవన్నీ చేస్తుంటారు. ఈ రోజున ఒక్క మాట అడుగుతున్నా, ప్రేక్షక దేవుళ్ళు లేకపోతే <clears throat> Jubilee hills, Banjara hills మీరుండే నివాస స్థలాల్లో రాజప్రసాదాలను తలదన్నేటువంటి ప్రాకారాలు, గోడలు, ప్రహరీ గోడలు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయండి మీకు? మామూలుగా అయితే సంపాదించగలరా? సినిమాల్లో మీరు తీసుకునేటువంటి రెమ్యూనరేషన్స్ ద్వారానే కదా. ఒక్కొక్కళ్ళకి ఒక కారు కాదు, 10 కార్లు. కొంతమంది అయితే కారు మోడల్ మారినప్పుడల్లా కారు చేంజ్ చేసేస్తూ ఉంటున్నారు. 10 కార్లు ఎందుకండి మీకంటే, ఒక హీరో గారు చెప్పారు, ఆడవాళ్లకు ఒక చీర 2 చీరలు చాలు కదా, 1000 చీరలు ఎందుకండి, 1000 రకాల నగలు ఎందుకండి అని అన్నారు. అట్లాగే ఉంటాయి, అట్లా పడుంటాయి ఇంట్లో, రోజుకో కారులో వెళ్తాం షూటింగ్కి అని చెప్పారు. ఈ స్టేటస్లు, ఈ భవనాలు, మరి ఈ ధనం, ఇవన్నీ ఎవరిచ్చారు మీకు? ప్రేక్షకులు ఇచ్చారు. అలాంటి ప్రేక్షకులకు మీరు ఏమి ఇస్తున్నారు? సహాయం, సహకారం, సంక్షేమం, ఆరోగ్యం. వాళ్ళు ఏమైనా లైబ్రరీలు కట్టమనట్లేదు, కమ్యూనిటీ హాల్స్ కట్టమనట్లేదు, పెళ్లి కళ్యాణ మంటపాలు కట్టమనట్లేదు, వాళ్ళ ఊరికి ఏ సంక్షేమ కార్యక్రమాలు చేపట్టమని అనట్లేదు. ఇదిగో ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ జరిగినప్పుడు కానీ, అయితే ఇంకా సినిమాకు సంబంధించిన ఏ ఫంక్షన్స్ జరిగినా వాళ్ళ సౌలభ్యం కోసం, వాళ్ళకి ప్రమాదాలు వాటిల్లకుండా తగు జాగ్రత్తలు, ఒక బస్సులు లాంటివి, ఫ్రీ బస్సులు లాంటివి అరేంజ్ చేయటం. ఊళ్ళ నుంచి అరేంజ్ చేయమని చెప్పట్లే మేము. అవుట్స్కట్స్ నుంచి వచ్చే వాళ్ళకి, సిటీస్లో ఉన్న అవుట్స్కట్స్ నుంచి వచ్చే వాళ్ళకి శుభ్రంగా బస్సులు అరేంజ్ చేస్తే ఆ బస్సుల్లో వస్తారు, ఆ బస్సులోనే వెళ్తారు. కొన్ని ప్రమాదాలను నివారించినట్టు అవుతుంది. అలాగే పాపం ఎప్పుడో బయలుదేరి వస్తారు 4, 3ంటికి, వాళ్ళకి కొంచెం స్నాక్స్ లేకపోతే కొంచెం ఒక టిఫిన్ లాంటిది అరేంజ్ చేస్తే శుభ్రంగా తింటారు. అమ్మో ఎగబడిపోతారు, ఇంకేముంది, మొత్తం టెంట్లన్నీ నాశనం చేస్తారు. ఆ భద్రత మీరు పెట్టుకోవాలి. ఎలా అరేంజ్ చేయాలి వాళ్ళకి పులిహోర పొట్లాలు కానీ ఏమైనా ఎలా అరేంజ్ చేయాలి?
ఎలా అరేంజ్ చేయాలో తెలియదా? పెద్ద పెద్ద మహాసభలు జరిగినప్పుడే పులిహోర పొట్లాలు అవన్నీ కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టు ఇస్తున్నారు. ఆడిటోరియంలో కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టు సప్లై చేయండి, తింటూ చూస్తారు. ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ బయట ఇమ్మని చెప్పట్లేదు, లోపల ఆడిటోరియంలో లేకపోతే ఓపెన్ ఎయిర్లో ఉన్నప్పుడు పంచడం కానీ ఏదో ఒకటి ఏదో విధంగా మీ ఆలోచనలు మేధావులు మీరు తగ్గట్టుగా ఉండండి. ప్రేక్షక దేవుళ్ళు ఉండబట్టి మీ రెమ్యూనరేషన్స్ పెరుగుతూ ఉన్నాయి. ఒక సినిమా సక్సెస్ కాగానే వెంటనే ఒక విజయోత్సవ వేడుకలాగా ఒక వేదిక మీద సక్సెస్ మీట్ అని పెట్టి ఈ మధ్య డ్యాన్సులు చేస్తున్నారు అందరు. హీరోల దగ్గర నుంచి, హీరోయిన్ల దగ్గర నుంచి, యాంకర్ దగ్గర నుంచి అందరూ. ఒక జోక్ అయిపోయింది. నేను పాడనా, నేను పాడతా, నేను పాడతా అంటూ అదొక జోక్ లాగా యాంకర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు చెప్పటం. దాంట్లో ఏముందో తెలియదు కానీ అది కూడా అంతే, అక్కడ కూడా అంతే. డ్యాన్సులు చేశారు. ఎందుకు డ్యాన్సులు? మా సినిమా సక్సెస్ అయింది, నిర్మాతకు 4 డబ్బులు మిగిలినాయని నిర్మాత అనుకుంటాడు, దర్శకుడు నాకు 4 సినిమాలు వస్తాయి అవకాశం అనే దర్శకుడు, హీరో గారు అయితే చెప్పక్కర్లేదు, 2-3 సినిమాలు వస్తాయి మళ్ళీ కోట్లు వస్తాయి మనకి అని రకరకాలు మ్యూజిక్ డైరెక్టర్ కానీ డైలాగ్ రైటర్ కానీ ఎవరైనా సరే మొత్తం ఆ సక్సెస్ని వాళ్ళ ఆనందాన్ని వాళ్ళు పొందుతున్నారు. విజయం చేకూర్చిన ప్రేక్షకులకు ఏం చేస్తున్నారు మీరు కృతజ్ఞతాపూర్వకంగా? అక్కడ కూడా ప్రేక్షకులు సంకలు గుద్దుకుంటూ చప్పట్లు కొట్టుకుంటూ పిచ్చి మొహాల్లాగా నుంచొని చప్పట్లు కొడుతూనే ఉన్నారు వచ్చి మీ ఫంక్షన్ చూస్తూ. ప్రెస్ది టీవీలో చూస్తుంటాం, ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ప్రెస్ వాళ్ళ వరకే పరిమితం అని పెట్టారు, పాపం ఎవరు రారు. ఆడియన్స్ సక్సెస్ చేసింది ఆడియన్స్ కృతజ్ఞతలు ఎలా చెప్పుకుంటున్నారు? టీవీ ద్వారానే చెప్పుకుంటున్నారు. టీవీలో చూసి మురిసిపోతున్నారు ప్రేక్షకులు. కాబట్టి ప్రేక్షక దేవుళ్ళు అనగానే కమల్ హాసన్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అంత మునుపు, చాలా మంచి స్టేట్మెంట్. మీరు మమ్మల్ని ఏదో కళాస్వరూపులం, ఆ నటరాజు నోట్లో నుంచి ఊడిపడ్డాం మేము, అలాగే కారణ జన్ములం, నటరాజుకు ప్రతి స్వరూపులం, కళామ తల్లికి గారాల బిడ్డలం, మా అంత నట స్వరూపులు రంగమార్తాండులు, రంగస్థలంలో మమ్మల్ని ఆరితేరిన వాళ్ళు లేరని మమ్మల్ని పొగడబాకండి, చాలా తప్పు, అలా పొగడొద్దు. We are professional ఆర్టిస్టులు, మేము వృత్తిపరంగా కమర్షియల్, మేము సినిమాల్లో నటిస్తుంది కళాత్మక విలువలతోనో లేకపోతే కళను పోషించడానికో కళను అభివృద్ధి చేయటానికో కాదు, డబ్బు సంపాదన కోసం. ఒక సినిమా మాకు హిట్ అయితే ఇంకో సినిమాకి రెమ్యూనరేషన్ పెంచుకుంటూ ఉంటాం. అలా ఎన్నో సినిమాలకు పెంచుకుంటూ పెంచుకుంటూ ఈ రోజున కోట్లకు పడగలెత్తాం. మీరేం చేశారు? మీకేముంది? మీరు అలాగే ఉన్నారు, అదే స్థాయిలో ఉన్నారు, ఉన్నత స్థితిలో మీరేం లేదు కదా, మీరేం బెనిఫిట్స్ పొందట్లేదు కదా మా వల్ల అని చెప్పి క్లియర్గా చెప్పాడు కమల్ హాసన్ గారు. సో అందుకని మమ్మల్ని పొగడద్దు, మేము కారణ జన్మలం, కళామ తల్లి గారాల బిడ్డలం అని, కళ కోసమే అంకితం అయిపోయారని, కళా తపస్సులం అని, లేకపోతే అవని ఇవని మాకు బిరుదులు ఇవ్వద్దు అని చెప్పి చెప్పాడు ఆయన. నిజమే, ఏదో కారణ జన్ములు అమ్మ, ఇలాంటి నభూతో న భవిష్యతి, ఇలాంటి నటరత్నాలు, నట కిరీటులు, పద్మ విభూషణలు లేరని మాకొద్దు. అవేవో ప్రభుత్వాలు ఇచ్చుకుంటూ ఉంటాయి, అవన్నీ వేరే విషయం అని. సో అలాగే వాళ్ళు కమర్షియల్గా వాళ్ళు క్లియర్గా ఉండి వాళ్ళు సంపాదించుకుని వాళ్ళు భవంతులు కట్టుకొని వాళ్ళు డెవలప్మెంట్ అవుతున్నారండి. ఈ రోజున వయసులో మనకన్నా చిన్నవాళ్ళు అయినా సరే మన కళ్ళ ముందు పుట్టినటువంటి వాళ్ళు ఆర్టిస్టులుగా ఎదిగి తండ్రులకు మించి ఆస్తులు సంపాదించుకుంటున్నారు. ఒక హీరో గారు ప్రకటించారు, రోజుకి రెమ్యూనరేషన్ ₹1 కోటి, 18 రోజులు నటిస్తాను నేను, 18 కోట్లు, 18 రోజుల్లో సినిమా పూర్తి చేస్తాను అని చెప్పి ఇలా స్టేట్మెంట్లు ఇచ్చారు. సంపాదించుకోవచ్చు, తప్పు లేదు, కోట్లు సంపాదించుకోవచ్చు, నిర్మాత ఇచ్చే నిర్మాత ఉండొచ్చు, మీకు టాలెంట్ ఉండొచ్చు, బాగుంటుంది. ప్రేక్షకులకు ఏంటి? ప్రేక్షకులకు ఏమిస్తున్నారు మీరు? వాళ్ళ డబ్బులు వాళ్ళు ఊడగొట్టేస్తున్నారు, వాళ్ళ డబ్బులు పెట్టి వాళ్ళు చూస్తున్నారు సినిమాలు. వాళ్ళకి ఏదైనా బెనిఫిట్స్ కలిగిస్తున్నామా మనం సినిమాకి సంబంధించి? కానీ కనీసం రద్దీని తట్టుకొని ప్రమాదాలు లేకుండా ప్రాణాలు పోకుండా చూసే విధానాన్ని చూస్తున్నామా? ప్రేక్షకులకు ఏమైనా సౌకర్యాలు, సౌలభ్యాలు, వాళ్ళ క్షేమం కోరి, వాళ్ళ సంక్షేమం కోరి ఏమైనా చేస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. పాపం ప్రేక్షకులు ఇవేం పట్టించుకోకుండా మన hero cinema super duper hit అయింది మనకి చాలు అని కాళ్ళు ఎగరేసుకొని మళ్ళీ హీరో సినిమా వచ్చేంత వరకు ఈ పాత జ్ఞాపకాలను నెమరేసుకుంటూ సౌమ్యంగా ఉంటున్నారు. కాబట్టి ప్రేక్షక దేవుళ్లకు కోటి దండాలు, శతకోటి దండాలు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.